ఏం పేరమ్మా నీ పేరు?
లక్ష్మి.
ఎక్కడ ఉంటావు?
ఇక్కడ అన్న.
ఓకే. సో ఇప్పుడు దేశానికి మొత్తానికి ఎన్నికలు వచ్చేసినాయి, ఎంపీ ఎలక్షన్స్ వచ్చేసినాయి. కాంగ్రెస్ నుండి రాహుల్ గాంధీ, బీజేపీ నుండి మోదీ, ఇద్దరు పోటీ పడుతున్నారు. ఎవరికి ఓటేస్తావు?
నరేంద్ర మోడీకి ఓకే వేస్తాం.
ఓకే, మోదీకి ఎందుకు వేస్తావు ఓటు?
బీద వాళ్ళకు మంచిగా చేసిండు కాబట్టి చూసిండు చాలా.
ఓకే. సో దేశం మొత్తానికి మోదీ కావాలి. మల్కాజ్గిరి నియోజకవర్గానికి వచ్చేసరికి బీజేపీ నుండి ముగ్గురు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఒకటి ఈటెల రాజేందర్, రెండు మైకా కొమరయ్య, మూడు విజయ్ సురానా. ఈ ముగ్గురులో ఎవరైతే బాగుండని అనుకుంటున్నావు?
విజయ సురన్న.
విజయ్ సురానా. ఎందుకమ్మా విజయ్ సురానా ఎందుకు? ఎప్పుడైనా చూసారా? ఏమైనా హెల్ప్ చేశారా?
చూసినాం, కొంచెం ఇట్లా చేసిండు కాబట్టి కావాలని కోరుచు వేస్తాం.
ఓకే. అంటే పేదవాళ్ళకి ఏమైనా హెల్ప్ చేస్తున్నారు?
చేసిండు.
అందుబాటులో ఉంటాడు ఎప్పుడైనా మీకు అవసరం వచ్చినప్పుడు?
చూసి వచ్చి
వచ్చినారు. సో విజయ్ సురానాకి ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు. సో ఇస్తే గెలిపిస్తారమ్మా?
గెలిపిస్ వేస్తాం.
గెలిపిస్తారు.
గ్యాస్లో అవి ఇవి ఇచ్చిండు కదా, కొంచెం లేనప్పుడు హెల్ప్ చేసేసిండు కదా, లేని వాళ్ళని చూసిండు అట్లా.
ఓకే, మోదీ కూడా హెల్ప్ చేశారు కాబట్టి మోదీ కోసమైనా గెలిపిస్తామంటారు.
గ్యాస్ కూడా కొంచెం గెలిపిస్తాం.